పాల సెకండ్ దోలిన పాల సైజ్ అప్పుడు కదా నీ న్యూ కేటగిరీలో. Wow super. ఇప్పుడు అమ్మితే ఎంత పోతాయి? ఇడుసు ఓకే, వజ్రం ఉన్నట్టుంది, 20 లక్షలకు తక్కువ పోదంటున్నాడు, అంతే కదా పెద్దన్న?
వజ్రం ఎంత చేస్తుంది? ఓకే,
సంతోషం అన్న.
వారికి అలా ఆశీస్సులు.
ఇదే బాడీ ఇట్లనే ఉండాలా, ఇదే ఎక్సర్సైజ్ ఇట్లనే ఉండాలా, అంతే కదా? సంతోషం. అందుకేనా ఎక్కువ ఎక్సర్సైజ్ ఉంటే పొట్ట పడదు. ఎక్సర్సైజ్ లేని పొట్ట ముందరకు వచ్చింది. ఏంది పొద్దు మూకులు బాగా నేర్చుకున్నాం. Thank you. Okay ready, okay super.
Okay right, okay sir, thank you.
మా నజీర్ అహ్మద్ గారు, మా మామగారు వచ్చారు. మరి అన్నగారు అందరూ ఒకసారి మా ఏడుగురు వచ్చేసి 7 ఎద్దులు 7 మంది భార్యలు ఉన్నటువంటి మా అన్నగారితో ఫోటో దిగండి. ఇలా రండి, మా అన్నని సెంటర్ పెట్టుకోండి. ఆవచి ఇదరావు పీర్సావు, అదే అదే ఓకే. నూనెపల్లి పీర్సావు, మంగళపల్లి మదార్సావు, అందరు కూడా.
గౌరవనీయులు పెద్దలు జి చంద్రశేఖర్ ఎక్కడ కోర్టులో రావాల్సిందిగా మనం చేస్తాం. జి చంద్రశేఖర్ గారు,
జి చంద్రశేఖర్ అన్నగారు, అన్నగారు
జి చంద్రశేఖర్ రావాలి.
మరి భాస్కర్ గారు ఇట్లా
కొంచెం వెడల్పు విశాలంగా ఉండాలి, జరగాలి.
వెడల్పుగా
క్రాస్ ఉస్మాన్ హస్తా ఐసా అచ్చి బాత్.
ఇరకటంలో పని జరగదు, విశాలంగా ఉంటేనే.
అది ఫోటోలు రావను పని జరగదంటే ఎట్లా?
అదే అదే అంటే ఫోటో రాదు అని చెప్తానే
మరి ఆ మాట చెప్పు. సాయిబులు ఎటుపక్కన ఉల్టా పుల్టా మాట్లాడినా కరెక్టే.
లేదబ్బా, మాదంతా ఒకటే రూటు.
ఎట్లా? చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ,
క్యా మిల్లే తో वो मारले को खाने का बहुत अच्छा.
అచ్చి బాత్.
How భాయ్ రైట్, సంతోషం బావగారు, సంతోషం. మరి మరి కాయకర్పూరం పూజా కార్యక్రమం. మరి ఒకసారి భాస్కర్ అన్న ఎద్దులు మరి ఎక్కి ఎవరు
మన వాళ్ళ వాళ్ళనే
భువనగిరి మండలం నజీర్, నజీర్ మామ బండ ఎక్కు.
నజీర్ గారు.
మా నజీర్ మామ ఏడున్నాడు? ఎక్కండి, మీరు ఎక్కండి. అది ఎద్దుదంతా కొంచెం భద్రం అన్న అయిపోయి. ఇది ఈ కాడికి గోనెగండ్ల మండలం ఒకటే, తర్వాతి కాడికి నందవరం మండలం, ఇంకా ఎమ్మిగనూరు మండలం. సరే, నందవరం అయిపోయింది, ఎమ్మిగనూరు మండలం నెక్స్ట్. ఇప్పుడు గోనెగండ్ల మండలం ఒకటి. ఓకే, అందరు కూడా దిగుతారా? మీ ఇష్టం సార్. ఓకే,
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కె చెన్నారెడ్డి గారు, కె వీరపక్ష రెడ్డి గారు, కె బాలకృష్ణారెడ్డి గారు, కె సురేష్ రెడ్డి గారి తరఫున కోనంపల్లి వాస్తవ్యులైనటువంటి కె చంద్రశేఖర రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వారి తరఫున.
thank you, thank you, thank you much. సర్నాకోల తిప్పుతూ ఉన్నారు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా.
ఘనమైన చప్పట్లు
పెద్దమరెడ్డి మల్లయ్య గారు, చాలా సంతోషం. ఇప్పుడు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మరి నజీర్ గారు, ఐరన్ బండ నజీర్ గారు. వావ్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ కూడా.
గట్టిగా క్లాప్స్ కూడా సన్నాకుల పైకెత్తాల తిప్పాల, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఇక ఘనమైన చప్పట్లు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సైకిల్ మాత్రం దిగలేదు నజీర్ గారు. సైకిల్ మీదనే స్వారీ చేశారు. అష్ట కష్టాలు పడ్డారు, అవస్థలు చూపించారు, అయినా సైకిల్ దిగలేదు. అది ఈ రోజు మండల కన్వీనర్ అయ్యారు. చాలా సంతోషం. Thank you, thank you. అప్పుడు తిరుపతి నాయుడు గారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి తిరుపతి నాయుడు గారికి.
క్లాప్స్ అన్నా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
సూపర్, సూపర్, ఘనమైన చప్పట్లు. వారందరూ కూడా ఈరోజు గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఫక్రుద్దీన్ గారు, అచ్చగట్ల ఫక్రుద్దీన్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
క్లాప్స్ అన్నా, ఘనమైన చప్పట్లు, క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
ఘనమైన చప్పట్లు. Thank you, thank you. Next అన్నగారు ఏం పేరు అన్న? శంకరయ్య సార్ గారు. అన్న ఎద్దుదంతా చూడు, భద్రం, దూరం రండి.
క్లాప్స్ అన్నా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
కోటేకల్ శంకరయ్య అన్న గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరు కూడా. కోటేకల్ శంకరయ్య గారు, thank you, thank you, thank you very much. ఎంతో ఘనంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సోగనూరు జగదీష్ అన్న, యాయ్, ఒకసారి గట్టిగా చప్పట్లండి. గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. సూపర్. రండి. కలగట్ల గౌడన్న, కలగట్ల గౌడన్న గారు. ఎవరో చిన్నరాజు ఎక్కేశాడు, చిన్న యంగ్ అండ్ డైనమిక్ అన్న photo. Right, super, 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 thank you. అన్న కలగట్ల గౌడన్న, thank you, thank you, thank you. గౌరవ ఎమ్మెల్యే గారు. మరి ఐరన్ బండ ఒక చిన్న కుగ్రామం, అలాంటి కుగ్రామంలో అల్లు పెరుగని నాయకుడిగా నజీర్ ఉంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు గుడికెల అయ్యన్న గారు, వారు కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి గుడికెల అయ్యన్న గారికి. ఎందుకంటే నజీర్ గారు మా చిరకాల మిత్రుడు కాబట్టి వారి కష్ట నష్టాలన్నీ తెలుసు కాబట్టి మీకు చెప్తూ ఉన్నా.
అదేవిధంగా
బనవాసి అయ్యల్లప్ప గారు, మరి అందరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
క్లాప్స్ అన్నా, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా
కడిమెట్ల ఉరుకుందు గారు
ఉరుకుందు గారు కూడా ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, క్లాప్స్.
గట్టిగా గట్టిగా ఘనంగా చప్పట్లు కొట్టాలండి. Thank you, thank you. కొంచెం దూరం ఉండండి. మరి పెద్దలందరూ కూడా ఈనాటి ఈ కార్యక్రమంలో మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి ఈనాటి కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి గౌరవ ఎంఆర్ఓ గారు శేషపణి గారు రాబోతూ ఉన్నారండి. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని సెకండ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి గోనెగండ్ల గౌరవ సిఐ గారు గంగాధర్ గారు వారు కూడా రాబోతూ ఉన్నారు. అలాగే థర్డ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి గౌరవ రూరల్ ఎస్ఐ గారు, సారీ, మరి శ్రీనివాసులు గారు రాబోతూ ఉన్నారు. అలాగే ఫోర్త్ ప్రైజ్ అందించడానికి గౌరవ ఎస్ఐ, టౌన్ ఎస్ఐ గారు నాయక్ గారు రాబోతూ ఉన్నారు. అలాగే సెకండ్ ప్రైజ్ అందించడానికి ఎస్ఐ శ్రీనివాసులు నందవరం వారు కూడా అందిస్తూ వస్తూ ఉన్నారండి. ఈనాటి కార్యక్రమంలో అన్ని ప్రైజులు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం గౌరవనీయ పెద్దల చేతుల మీదుగా ప్రైజులు అందిద్దాం. Thank you.
Kurukshetra మహాసంగ్రామంలో డ్రాలో ఏడవ జతగా శ్రీ బిరాల స్వామి ఆశీస్సులతో S S V traders షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ప్రోత్సాహం, ప్రోత్సాహం రావాలండి. ఈరోజు చప్పట్లు. బ్రహ్మాండమైనటువంటి గాడి, 50 లక్షలు విలువ చేసే గాడి నెక్స్ట్ రాబోతోంది. మీరు సిద్ధంగా ఉండాలి. సమయం లేదు మిత్రమా. రణమా శరణమా? మా బావగారికి Chandrasekhar sir, thank you, thank you. మీకోసమే ఒక ప్రత్యేకమైనటువంటి డైలాగు ఈనాటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మిమ్మల్ని నవ్వించే ప్రయత్నంలోకి తీసుకుని వెళ్తే, ఈ చక్కటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా నందమూరి బాలయ్య బాబు గారు ఇదే కార్యక్రమంలోకి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది, ఏంటి అని వెనక నుంచి వినిపించే చక్కటి కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలోకి ముందు స్కోర్ విందాం, ఆ తర్వాత డైలాగ్ చెప్పుకుందాం. Thank you. ఈ చక్కటి కార్యక్రమంలోకి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా స్కోర్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల వారి జత 1 నిమిషం 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా!
ఒకసారిగా ఈ చక్కటి కార్యక్రమంలోకి విచ్చేసినటువంటి మరి అత్యంత మహారథులకు, పెద్దలకందరికీ కూడా ఈ నందమూరి బాలయ్య బాబు గారు మరొకసారిగా స్వాగతం పలుకుతూ ఈ చక్కటి కార్యక్రమాన్ని శోభాయమానంగా ఎంతో ఉత్సాహంగా మనమందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. మరి కాసేపట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి
ఆహా! ఆహా! కేక కేక!
మరి
ఆహా!
మరి మా బావగారు చంద్రశేఖర్ బావ గారు ఇప్పుడే వచ్చారు. మేమైతే మీకోసం పొద్దుటి నుంచి ఎదురు చూస్తున్నాం బావ. ఆ డైలాగ్ ని పదును పెట్టి సానబెట్టి ఏమేమో చేస్తున్నాం. మా దేశాయన్న గారు కూడా చాలా సంతోషం పెద్దన్న. Thank you, thank you, thank you very much. మరి చక్కటి కార్యక్రమంలోకి మరి అందరూ కూడా విచ్చేశారు. మరి జి చంద్రశేఖర్ గారు వారు మరి ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా సూపర్ ప్రభాస్
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండవ రౌండ్ లో 24 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
సూపర్. మరి ఈనాటి కార్యక్రమంలో షణ్ముఖ అగ్రిటెక్, అలాగే Navaratna crop science, Navaratna crop science వారి మరి ఎన్నో ఉత్పాదనలు కూడా ఉన్నాయి. అలాగే షణ్ముఖ అగ్రిటెక్ వారు మరింత ఉత్సాహంగా సహకరిస్తూ ఉన్నారండి. ఈనాటి కార్యక్రమంలో పెద్దలందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు.
ఆహా! ఆహా! రావాలా విజిల్స్ కేకలు. ఆహా! 56 రూపాయల 5 పిల్ల కట్టలు. ఆహా!
ఇంకా చూడిగా ఏం కదా, బార్డర్ లైన్ దాటిన.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మరి మట్టయ్య గారు.
45 లక్షలు, 43 లక్షలు, 43 లక్షలు, 44 లక్షలు అనే.
షణ్ముఖ అగ్రిటెక్ కూరగాయ పంటలకు అన్నింటికి కూడా కూరగాయ పంటలలో దశల వారీగా ఉపయోగించవలసిన ఎన్నో ప్రాడక్టులు షణ్ముఖ అగ్రిటెక్ వారి ఉత్పాదనలు. తెలివైన రైతు సరైన నిర్ణయం. అది ఏంటి అంటే షణ్ముఖ ఉత్పత్తులతో వ్యవసాయం చేయడం అనే ఒక అద్భుతమైనటువంటి నినాదంతో వస్తూ ఉన్నారండి షణ్ముఖ అగ్రిటెక్ వారు. కూరగాయ పంటల్లో అన్నింటిలో వస్తూ ఉన్నాయండి ఎంతో ఘనంగా మహిళా మండలి ఆడపడుచులు మరి ఎంతో హ్యాపీగా.
లైటింగ్ పెంచాలి కొంచెం, లైటింగ్ పెంచి, లైటింగ్ డౌన్, లైటింగ్ ఎట్లా పెంచు.
టర్మినేటర్ 11 మరి షణ్ముఖ అగ్రిటెక్ వారి ఉత్పాదనలో నాణ్యమైనటువంటి ఉత్పాదన టర్మినేటర్ 11 మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎమ్మిగనూరు ప్రాంతంలో ఎన్నో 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 ఉపయోగించారు, ఘనంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని ఎస్ఎస్సి ట్రేడర్స్ మలయాళ వారి జత 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మరి
ఆహా!
మరి
సమ్మగా అన్నారు మరి కేకలు.
కేకలు వేయాలి, విజిల్స్ రావాలి అంటే ఒక డైలాగు పడాలి.
ఆహా!
మరి మా బావగారి కోసం నేను ప్రిపేర్ చేస్తున్నటువంటి డైలాగ్ ఏదో కాదు, చంద్రశేఖర్ గారి కోసం దానవీర శూరకర్ణ. ఆ రోజుల్లో మరి దానవీర శూరకర్ణలో నందమూరి తారక రామారావు గారు దుర్యోధనుడిగా వారు పోషించిన పాత్ర ఎంత గొప్పదో మీకు తెలుసు. ఆ డైలాగ్ ఇప్పుడు మీ అందరి ముందు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి దానవీర శూరకర్ణలో. ఆగాదు ఏమిటి ఏమిటివి? ఇది శాస్త్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష. నీ తండ్రి భరద్వాజుని జన్మమైనది మట్టి కుండలో పుట్టింది కదయ్యా. ఈయనదే కులము. ఇంత ఏల అశ్వత్థామముడు గురుకులవంతుడైన శాంతనముడు సుఖవంతుడైన గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించివేమయ్యా? జగదర్శక వశిష్ఠుడు ఊర్వశి గంగాపుత్రుడు కాదా? నాయనా సుయోధన, ఇది ఇలా చెప్తే మయసభలో
పాంచాలి పంచభద్రుక ఏలే ఏలే ముందు తిరగటాసు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సో ప్లీజ్ చెప్పండి.
1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గుతున్న మరి రౌండ్ రౌండ్కు.
ఓకే, పెంచుకోవాలి మిత్రమా. మరి సేమ్ డైలాగ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కార్యక్రమంలోకి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది ఏంటి? మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ఈ రోజు బివి మోహన్ రెడ్డి గారు, కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు రంగస్థల కళాకారులకు డ్రామా అంటే రాత్రంతా నిద్ర కాసే వాళ్ళు ఆయన పెద్ద ఆయన. ఎందుకంటే మేము ఆ రోజుల్లో దగ్గర ఉండి చూసాం పెద్ద ఆయనను. బివి మోహన్ రెడ్డి గారు. మరి
అబ్బో!
మరి ఉత్సాహం ఉరకలేస్తోంది. కమిటీ వాళ్ళు పైకి వెళ్ళిపోవాలండి, అంటే స్టేజ్ పైకి అందరూ కూడా, కమిటీ వాళ్ళందరూ కూడా స్టేజ్ పైకి వెళ్ళండి. అలాగే అందరూ కూడా thank you.
వెనకాల వాళ్ళు ఏంటి?
కమిటీ వాళ్ళు కూర్చునండి, వెనక వాళ్ళు కమిటీలో లేని వాళ్ళు లేండి.
అందరూ వస్తున్నారు, మీరు వెనకాల లేస్తే బాగుంటుంది.
ప్లీజ్ దయచేసి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జరగండి, జరగండి.
ఆహా! పోరాడాల మతాలు 50,000 రూపాయల రైతు పిండి కట్టలు.
మీరు
ఆహా!
మరి ఈరోజు Adama crop science, Adama crop science, Adama private limited company యొక్క సహకారంతో, అలాగే Veda seeds, Bayer crop science, అలాగే షణ్ముఖ అగ్రిటెక్, అలాగే Navaratna crop science private limited, ఇవన్నీ కూడా ఎంతో సహకరిస్తూ ముందుకు తీసుకొస్తున్నాయండి. మరి ఈ కార్యక్రమంలో షణ్ముఖ అగ్రిటెక్ వారి ఉత్పాదనలు తెలివైన రైతు నిర్ణయం, షణ్ముఖ ఉత్పత్తులతో వ్యవసాయం చేయడం, ఇది వారి యొక్క అద్భుతమైనటువంటి నినాదం. అద్భుతంగా ఉంది. ఈనాటి కార్యక్రమంలో కూరగాయల పంటలలో దశల వారీగా ఉపయోగించవలసిన షణ్ముఖ అగ్రిటెక్ ఉత్పత్తులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా టర్మినేటర్ 11. Thank you. మరి హ్యాపీగా ఇందాకనే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వాయిస్ అనుభవించి వినిపించమని మా బావగారు మరి పైనుంచే సైగ చేశారు. చంద్రశేఖరరావు గారు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Thank you sir, thank you.
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవనీయ పెద్దలు, హోటల్ ఓనర్స్ అసోసియేషన్ గౌరవ పెద్దలు అమరావతి రాముడు సార్ గారు స్వాగతం సుస్వాగతం. అమరావతి రాముడు గారికి welcome sir, heartly welcome to you.
Car మీరు ఈ అవతల లేదురా సార్.
కొంచెం వేరే వాళ్ళని తిప్పండి సార్.
దాతలు వస్తారు మా అసోసియేషన్.
ఆహా, అబ్బో, రైట్ సైడ్ గిట్టంటే సత్యాన్ని పడేశారు మరి. ఆహా, రాయాలా మెంబర్స్ కేకలు. ఆహా,
అందరు లేపేసాయి. లేండి బాబు, మీరందరూ లేండి.
అవకాశం
లేండి తాతగారు, మీరు లేండి, వెనకలు కూడా లాస్ట్. ఆ చీరలన్నీ మడిచి పెట్టుకోమా.
వావ్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి హ్యాపీగా
ఎవరు వెనకరా
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లేనా మీరు వెనక పెట్టుకోవద్దు.
2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లేదు సార్ మొత్తం
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Wow, thank you. మరి హ్యాపీగా ఈరోజు ఎంతో ఘనంగా మరిన్ని కాడీలు ఈరోజు మన ముందు ఘనంగా జరుగుతోంది. ఈ చక్కటి కార్యక్రమంలోకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయ పెద్దలు
అన్ని మా అసోసియేషన్ వాళ్ళు అన్ని లేపు లేపు కుర్చీలు వేసి పెట్టు.
శ్రీ అన్న ఆ పిల్లల్ని ఇటు పక్కన వాళ్ళని దింపేసేయండి అందరినీ కూడా. Thank you. ఈ చక్కటి కార్యక్రమంలో ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా మనందరూ కూడా మరింత శోభాయమానంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా
అవును అవును, ఏ బిడ్డ, ఇది బివి జయనాగేశ్వర రెడ్డి గారి గడ్డ.
ఇది ఇది బీవీ అడ్డా. అమ్మా, మరి ఎంతో మంది ఈ రోజు ఎంతో ఘనంగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారండి. ఈ చక్కటి కార్యక్రమంలోని మరి అమ్మవారందరూ కూడా మహిళా మతలు ఆడపడుచులు ఈ రోజు కని విని ఎరగని రీతిలో ఎంతో మంది ఈ కార్యక్రమంలోకి రావడం ఎంతో ఆనందదాయకం. మరి ఇందాకనే మీ అందరికీ తెలియజేసినట్టుగా
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడారా? వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. ఆహా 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 ఆహా, కేకలేయాలి వచ్చే రౌండ్ కొట్టారా? ఆహా ఆహా ఆహా, ఏమిటి? ఫుల్ ఫైర్ మీద ఉంది లెఫ్ట్ సైడ్ గిట్ట.
అవునా అవునా? వేమారెడ్డి గారు కొంచెం సార్ దగ్గరికి రండి. భాస్కర్ సార్ పిలుస్తున్నారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా, సరే, రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? రారా కరెంటు పాసు రారా, స్పందన రారా, చెప్పాలా? రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి 50 అడుగుల అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది. ఆహా,
అవకాశం మెండుగా ఉంది మిత్రమా. ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా మన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి కాడి.
సమయం 3 నిమిషాలు.
మరి హ్యాపీగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఎమ్మిగనూరు రైతు సంఘం వారందరూ కూడా చిన్న సాయి లోన ఇక్కడే వచ్చి చెప్పొచ్చు. మరి హ్యాపీగా
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి
చెప్పు.
చెప్పాలా?
అబ్బా చెప్పు.
5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శభాష్! రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయినా సమయం రావాలి మిత్రమా, ఎంతో హ్యాపీగా.
సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు.
రెండే రెండు నిమిషాలు ఉంది వీరికి. చూద్దాం.
చివరికి రావాలా? తిరిగి 50 అడుగుల అరంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 40,000 రూపాయలు ట్రాన్స్ఫర్.
శభాష్! గౌరవ ఎమ్మెల్యే గారు, మరి వారి తనయ తండ్రి గారు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ రోజు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర శుభ సందర్భంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా శభాష్!
సమయం ఆఖరి ఒక నిమిషం. 12వ రౌండ్ 18 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ 50 అడుగులు అరుచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు. ఆహా! సమయం 20 సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు. 5 సెకండ్లు.
సమయం పూర్తయింది వీరికి. మరి ఈరోజు ఎమ్మిగనూరు రైతు సంఘం వారు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ చక్కటి కార్యక్రమంలో గౌరవనీయ పెద్దలు, మాజీ మంత్రి వర్యులు, కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో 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 ఉత్సాహభరితంగా ముందుకు తీసుకెళ్తూ
శ్రీ స్వామి ఆశీస్సులు.
S S V traders షేక్ మహబూబుల్లా గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 12 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 107 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా 3707 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగిన 7 జతలు గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. అన్నా, మీరు కోర్టులో నీళ్ళు వేయాలి, బయట వేయాలా? అన్నా, కోర్టులో నీళ్ళు పోయి బయటకు వస్తున్నాం. వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. నిన్నటి నుంచి కూడా చెప్తున్నా.